Jammu Kashmir లోని అనంతనాగ్ జిల్లాలో పర్యాటకులపై Pahalgam ఉగ్రదాడిలో భారత్ Pakistan మధ్య పరిస్థితులు రోజురోజుకి తారాస్థాయికి చేరుకున్నాయి. ఏ క్షణమైనా Pakistan పై భారత సైనిక చర్యకు దిగే అవకాశం కూడా ఉంది. ఇందుకు అనుగుణంగా యుద్ధ సన్నాహాలు కూడా చేస్తుంది భారత్. 54 ఏళ్ల తర్వాత మొదటిసారి సివిల్ mock drill నిర్వహించాలని రాష్ట్రాలను అప్రమత్తం చేసింది. మే 7 జరగబోయే ఈ mock drill సంబంధించి ఇప్పటికే రాష్ట్రాలకు మార్గదర్శకాలు సైతం జారీ చేసింది. దీంతో Pakistan ప్రతీకార దాడికి ముహూర్తం ఖరారైందనే ప్రచారం సాగుతుంది. ఈ క్రమంలోనే భారత సైనిక చర్యపై Pakistan మాజీ హైకమిషన్ Abdul Basit కీలక వ్యాఖ్యలు చేశారు. రష్యా విక్టరీ డే మే 9 తర్వాత భారత్ దాడి చేసే అవకాశం ఉందన్నారు. విశ్వసనీయ సమాచారం ప్రకారం మే 10, 11 తేదీల్లో పరిమిత స్థాయిలో భారత్ దాడి చేస్తుందని పేర్కొన్నారు. ఈ మేరకు Abdul Basit ఎక్స్లో పోస్ట్ పెట్టారు. అంతేకాదు, భారతదేశం నిజంగానే పూర్తి స్థాయిలో యుద్ధానికి భయపడుతోంది. రెండు ఎంపికలు, ఒకటి పరాక్రమ్ లేదా బాల్కోట్ ప్లస్. ఈ Pakistan అన్ని రకాల పరిస్థితులకు సిద్ధంగా ఉంది. కశ్మీర్ వివాదాన్ని కశ్మీర్ల ఆకాంక్షలకు అనుగుణంగా పరిష్కరించుకోవడం ద్వారా భారత్ తనను తాను శాశ్వత ఉపకారం చేసుకుంటుంది. వేరే ఆప్షన్ లేదు. బెదిరించే సమయం దాటి చాలా కాలం అయిపోయింది అని రెచ్చగొట్టే మరో ట్వీట్ చేశారు. Abdul Basit 2014 నుంచి 2017 వరకు భారత్లో Pakistan హైకమిషనర్గా విధులు నిర్వహించారు. మరోవైపు భారత్ Pakistan చర్యల భయంతో ఐక్యరాజ్య సమితి శరణు కోరింది Pakistan. అయితే ఇక్కడ Pakistan కూడా ఎదురు దెబ్బ తగిలింది. Pahalgam దాడిలో లష్కరే తోయిబా ఉగ్రవాదుల పాత్ర సహా అనేక ప్రశ్నలు భద్రతా మండలికి సంబంధించి పాక్కు నీళ్లు నమిలింది. అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్తో గడిచిన 48 గంటల్లో రెండుసార్లు భేటీ అయ్యారు. యుద్ధ సన్నద్ధతపై వివరించారు. అదే సమయంలో సివిల్ డ్రిల్పై వివిధ రాష్ట్రాల సీఎస్లతో కేంద్ర హోంశాఖ కార్యదర్శి గోవింద్ మోహన్ వీడియో కాన్ఫరెన్స్ కూడా నిర్వహించారు. దేశంలోని 259 జిల్లాల్లో సివిల్ డిఫెన్స్ సంబంధించిన ఏర్పాట్లపై చర్చించారు. ఈ జిల్లాలలో 3 కేటగిరీలుగా విభజించారు. కేటగిరీ 1లో 13, కేటగిరీ 2లో 201, కేటగిరీ 3లో 45 జిల్లాలు ఉన్నాయి. కేటగిరీ 1లో ఉన్న 13 జిల్లాలు హై రిస్క్ జోన్లో ఉన్నాయి. వీటిపైన ఎక్కువ ఫోకస్ ఉంటుంది. కేటగిరీ 2లో హైదరాబాద్, విశాఖపట్నం నగరాలు ఉన్నాయి.
Subscribe to Oneindia and never miss an update.